పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, స్థలం పెద్దపల్లి కార్యాలయం, సమయం ఉదయం పదకొండు గంటలు. మొత్తం మంది సభ్యులు ఇరవై ఏడు మంది, మొత్తం ట్రస్టీలు పద్నాలుగు. తేదీ పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉదయం పదకొండు గంటలకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని Yadav Charitable Trust కేంద్ర కార్యాలయంలో Yadav Charitable Trust అధ్యక్షులు గౌరవ శ్రీ మారం తిరుపతి యాదవ్ గారి అధ్యక్షతన Yadav Charitable Trust సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్టి సమావేశానికి సభ్యులు హాజరు కావడం జరిగింది. ప్రార్థన. Yadav Charitable Trust ఆశయాలు,
Yadav Charitable Trust ఆశయాలు, ఆకాంక్షలను, అభివృద్ధిని సాధిద్దాం.
ఆకాంక్షలను, అభివృద్ధిని సాధిద్దాం. వేల మంది యాదవుల ఆత్మబలం కూడగట్టుకొని ట్రస్ట్ ఆశయాలు, సంక్షేమ అభివృద్ధిని సాధిద్దాం.
వేల మంది యాదవుల ఆత్మబలం కూడగట్టుకొని ట్రస్ట్ ఆశయాలు, సంక్షేమ అభివృద్ధిని సాధిద్దాం.
ఉషస్సు కోసం తపస్సు చేసే యాదవ జాతి వారసులం.
ఉషస్సు కోసం తపస్సు చేసే యాదవ జాతి వారసులం.
శ్రమించిన ఫలితాలు, అందుకున్న విజయాలు, అభ్యుదయాన్ని అందరికీ పంచుదాం.
శ్రమించిన ఫలితాలు, అందుకున్న విజయాలు, అభ్యుదయాన్ని అందరికీ పంచుదాం.
శ్రీకృష్ణ భగవానుని ఆశీస్సులతో యాదవ సంక్షేమానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నా.
శ్రీకృష్ణ భగవానుని ఆశీస్సులతో యాదవ సంక్షేమానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురు.
జై యాదవ్, జై జై మాధవ్.
జై యాదవ్, జై జై మాధవ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
జై యాదవ్.
జై యాదవ్.
చేతులు లూజ్గా పెట్టినప్పుడు.